హలో, నమస్తే సార్.
హలో, నమస్తే అండి.
సార్, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నానండి.
పార్టీ ఆఫీస్ అండి, చెప్పండి.
సార్, రాబోయే ఎన్నికల్లో సెంట్రల్ అభ్యర్థిగా బోండా ఉమా గారు ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారండి.
సరే అండి.
సో మీ విలువైన ఓటుని సైకిల్ గుర్తుకు వేసి ఉమా గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir.
Thanks, thank you.
Okay అండి, thank you so much అండి.
Okay.
Vote list అందినాయండి మీకు?
ఇంకా ఎవరు తీసుకొచ్చి ఇవ్వలేదండి. ఉమా గారు తీసుకొస్తారా?
లేదండి, మేము అందజేస్తామండి. మీ పేరు?
నా పేరు భారత్ ప్రక్షాల్.
భారత్
ప్రక్షాల్.
సార్.
వైసీపీ వాళ్ళు కూడా కాల్ చేశారండి, మరి వాళ్ళకేం చెప్పాలి?
వైసీపీ వాళ్ళు
కాల్ చేశారు, ఇలాగే అడుగుతున్నారు. మరి వాళ్ళకి వేయాలా ఇప్పుడు ఓటు, మీకు వేయాలా?
అది మీ ఇష్టం సార్. అది మీ ఎవరికి వేస్తే ఫ్యూచర్ మీన్స్ అభివృద్ధి, సంక్షేమ పథకాలు ఓవరాల్గా ఏది నీట్ అండ్ క్లీన్గా ఉండిద్దో మీకు తెలిసి ఉంటుంది. మీకు ఏది నచ్చితే దానికి వేయండి సార్.
సరే అండి, ఒక చిన్న request, just if don't mind.
Okay, చెప్పండి సార్.
ఇది మొన్న చంద్రబాబు గారు ఒక మాట మాట్లాడారండి, క్రైస్తవులు మత మార్పిడి చేసేస్తున్నారు అని మమ్మల్ని చాలా దారుణంగా మాట్లాడారు. I'm a pastor, నేను ఒక పాస్టర్ని, సేవకుడిని.
okay ఓకే
మరి ఆ విషయంలో చంద్రబాబు గారు కనుక సారీ చెప్తే కనుక వేసేస్తాం ఓట్లు.
ఓకే అండి, మీ విన్నపం నేను బొండా ఉమా గారి దగ్గర తీసుకెళ్తానండి ఖచ్చితంగా.
ఓకే అండి, కొంచెం లైవ్ ప్రెస్ మీట్ పెట్టి ఇక చంద్రబాబు గారు కాస్త సేవకులారా మిమ్మల్ని మేము తప్పుగా అన్నాం క్షమించండి అంటే హ్యాపీగా నాతో ఉన్న సహోదరులకు ఓటు హక్కు లేకపోయినా వేయించేస్తాను.
ఏమన్నారండి చంద్రబాబు నాయుడు గారు? కరెక్ట్గా అలా ఆ సెంటెన్స్ చెప్పండి.
క్రైస్తవులు మత మార్పిడులు చేసేస్తున్నారంటండి.
క్రైస్తవులు.
మత మార్పిడి చేసేస్తున్నారు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేస్తున్నారు అన్నారు. రాజ్యాంగం ఏమో హక్కు ఇచ్చింది, మీకు నచ్చిన మతాన్ని మీరు నమ్ముకోవచ్చు అని. ఆయన ఏమో రాజ్యాంగానికి వ్యతిరేకంగా మీరు క్రైస్తవులు అయిపోతున్నారు, క్రైస్తవులుగా మార్చేస్తున్నారు అన్నారు. అది చాలా బాధాకరమైన విషయం. అది మేము ఎవరిని బలవంతంగా ఎప్పుడు కూడా యేసుప్రభు నమ్ముకుని చెప్పలేదు. యేసుప్రభు మనుషుల కోసం తన ప్రాణం త్యాగం చేశాడు అయ్యా అని మంచిగా మారండి, తాగుబోతనం మారండి, వ్యభిచారాన్ని మారండి అని మేము మంచి చెప్పాం తప్ప ఎప్పుడు కూడా బలవంతంగా ఎవరిని మేము మార్చాల.
సార్, వన్ థింగ్ ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నానంటే సార్, రాజకీయం అంటే ఓవరాల్గా కేటగిరీగా జరుగుతుందండి.
ఫైనల్ ఏంటంటే కన్క్లూజన్ ఏంటంటే జస్ట్ మీరు తెలియజేయండి. చంద్రబాబు గారు ఇంతకుముందు సేవకులు ఇలా మాట్లాడారంట కదా, మరి చంద్రబాబు గారు ఎప్పుడైనా ఒక్క మాట జస్ట్ క్రైస్తవులు కనుక నేను కనుక బాధ పెట్టినట్టు కనుకుంటే క్షమించాలి, మీరు కూడా కొంచెం నాకు సపోర్ట్ చేయండి అంటే చాలా హ్యాపీగా సంతోషంగా వేస్తామండి. మా అన్నగారు వీళ్ళందరూ తెలుగుదేశం లీడర్స్ వీళ్ళందరూ.
ఓకే
మా నాన్నగారు కూడా తెలుగుదేశం, మా ఫ్యామిలీ మొత్తం, నేను తప్ప.
ఓకే.
ఎందుకంటే నేను పాస్టర్ని కదండి, నేను చాలా హర్ట్ అయ్యాను, చాలా బాధపడ్డాను, క్రైస్తవులు ఇంత దారుణంగా ఇంత మాట అంటాం ఏంటా అని. ఆయనకి తొత్తు పలుకుతూ మొన్న గబిక్కిన మన పవన్ కళ్యాణ్ గారు కూడా అదే మాట అన్నారు. చాలా బాధేసింది నాకు. అరే అందరు కలిసి మంచిగా పోటీ చేస్తున్నారు అనుకునే టయానికి పవన్ కళ్యాణ్ గారు కూడా మత మార్పిడి చేసేస్తున్నారు, మీకు ఎవరిచ్చారు ఈ హక్కు అని ఆయన అన్నారు. అసలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి మమ్మల్ని చాలా బాధ పెట్టారండి. మేము నిజంగా బాధపడుతున్నామండి. అంత మాట మేము ఎంతో ఇష్టపడే నాయకులు కదండి వాళ్ళు. కానీ అది కొంచెం బాధ కలిగిందండి. కొంచెం మీకు అవకాశం ఉంటే చెప్పండి మేడం.
ఓకే
చంద్రబాబు గారు కనుక ఒక చిన్న క్షమాపణ చెప్తే.
ఓకే అండి, ఖచ్చితంగా తెలియజేయడం జరుగుతుందండి.
ఓకే అండి, thank you అండి.
మీరేది మనసులో పెట్టుకోకండి. అండ్ it's
ఏం లేదండి, ఒక చిన్న క్షమాపణ చెప్తే చాలండి, మనసులో ఏమీ పెట్టుకోమండి.
ఓకే అండి, తప్పకుండా. Thank you అండి.
Thank you అండి, Thank you అండి.
తప్పకుండా.
గాడ్ బ్లెస్ you అండి.
Okay,
Jesus loves you. Bye bye sister, bye bye.
bye bye. Thank you, thank you.